Hi friends, welcome back to Vinnu-Minnu Vlogs. Friends, ఈరోజు నేను ట్రిప్ ఏంటంటే అరుణాచలం వెళ్తున్నాం. మనం ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాం. హైదరాబాద్లో మనం కాచిగూడ రైల్వే స్టేషన్లో ఉన్నాం. మన ట్రైన్స్ అనేది టికెట్స్ బుక్ అయిపోయినాయి. మేము అందరం స్టార్ట్ అయిపోతున్నాం. మనకు కాసేపట్లో ట్రైన్ స్టార్ట్ అయిపోతుంది. వీడియో ఇలాగే అరుణాచలం వీడియో కంటిన్యూగా ఉంటుంది. మనతో పాటు వస్తున్నారు చూడండి.
Hi friends.
Shiva, Murali బావ.
హాయ్.
ఇప్పుడు మేము ముగ్గురం జర్నీ చేస్తున్నాం అరుణాచలం. వీడియో ఇలాగే కంటిన్యూ ఉంటుంది.
We are heading towards to Tiruvannamalai in Tamil Nadu.
Tamil Nadu. Okay friends, video ఇలా కంటిన్యూ ఉంటుంది. వీడియో కంటిన్యూ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
బాయ్.
ఫ్రెండ్స్, మేము వెళ్ళవలసిన ట్రైన్ అయితే వచ్చేసింది. మేము కాసేపట్లో ట్రైన్ ఎక్కబోతున్నాం. ట్రైన్ ఎక్కేసి మా స్లీపర్స్ బెర్త్ ఎక్కడ ఉన్నాయో వెతికిన తర్వాత మీకు వీడియో అనేది కంటిన్యూ చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియో ఇలాగా చూడండి ఫ్రెండ్స్. మనతో పాటు ఇక్కడ హైదరాబాద్ వాళ్ళు, ఇక్కడ లోకల్ వాళ్ళు మనకు, వీళ్ళు హైదరాబాద్ లోకల్ ఇక్కడే అట, మాకు ఇక్కడ పరిచయం అయ్యారు. వీరు కూడా అక్కడికే అరుణాచలం వస్తున్నారు. వీరితో పాటు మేము ట్రావెల్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మీకు ఇంకో విషయం ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్, ఎవరైనా అరుణాచలం వెళ్ళాల్సిన వాళ్ళు ట్రైన్స్ టికెట్ అనేది మీరు ముందుగానే బుక్ చేసుకోండి. ఎందుకంటే మనం చేసే జర్నీ ఆల్మోస్ట్ 19 అవర్స్ జర్నీ పడుద్ది కాబట్టి మనం already train tickets before book చేసుకుని వెళ్ళాలి. ఎందుకంటే స్లీపర్స్లో వెళ్తే ఎంచక వెళ్ళచ్చు, ఎందుకంటే అలసట ఉండదు. ఎందుకంటే నైట్ టైంలో మనం ఒక పడుకొని మార్నింగ్ లేచేసరికి ఆఫ్టర్నూన్ వరకు మనం రీచ్ అయిపోతాం. అందుకే అరుణాచలం వెళ్ళాల్సిన వారు మనం ముందుగానే టికెట్స్ బుక్ చేసుకొని. ఇంకో విషయం ఏంటంటే మనం ట్రైన్ జర్నీ చేసేటప్పుడు మనం ఇంటి దగ్గరనే ఏదైనా ఫుడ్ అరేంజ్ చేసుకొని రావాలి. ఎందుకంటే ట్రైన్లో ఫుడ్ మనం అనుకున్నంత ఏం ఉండదు. అందుకే మనం ట్రైన్ ఫుడ్ కాకుండా మన ఇంటి దగ్గర ఫుడ్కు మెయిన్ ప్రిఫరెన్స్ ఇవ్వాలని నేను చెప్తున్నాను. ఎందుకంటే నేను ఇంటి దగ్గర నుంచే ఫుడ్ తీసుకొచ్చుకొని వచ్చాను. ఫ్రెండ్స్, మేము ఇప్పుడే అరుణాచలం రీచ్ అయిపోయినాం. ఇక్కడ చూసుకుందాం మనం. ఈ అరుణాచలం అనేది తమిళ్లో ఏమంటారు అంటే దీన్ని తిరువన్నమలై అంటారు. ఇక్కడ పైన చూసుకుందాం, తమిళ్లో రాసి ఉన్నది తిరువన్నమలై రైల్వే స్టేషన్. మనం ఇక్కడ నుంచి మనకు టెంపుల్ వచ్చేసి జస్ట్ మనకు 3 కిలోమీటర్స్ ఉంటుంది డిస్టెన్స్. మన టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి ఫస్ట్ మనం ఎక్కడికి వెళ్ళాలంటే మన తెలుగు వాళ్ళ చారిటబుల్ ట్రస్ట్ ఉంటుంది, శివ సన్నిధి అని ఉంటుంది. శివ సన్నిధి ట్రస్ట్ దగ్గరికి వెళ్ళాలి. మనం ఇక్కడ స్టేషన్ నుంచి మనం ఆటోస్ ఉంటే ఆటోస్ తీసుకొని మన శివ సన్నిధి ట్రస్ట్కి వెళ్ళాలి. అక్కడ మొత్తం తెలుగు వారికి సంబంధించిన ఆశ్రమం ట్రస్ట్ కాబట్టి అక్కడ పోయి మనం స్టే చేయొచ్చు. అక్కడ మనకు ఇంకో విషయం ఏంటంటే అక్కడ శివ సన్నిధి ట్రస్ట్లో మనం రూమ్స్ అనేది ముందుగానే బుక్ చేసుకోవాలి. ఆల్రెడీ మేము వెళ్ళేసరికి రూమ్స్ కూడా అయిపోయాయట. అక్కడ ఆల్రెడీ మేము వేరే కాడ పక్కన రూమ్ తీసుకున్నాం. అక్కడ మనకు భోజనం ఫ్రీ ఉంటుంది. ప్లస్ ఇంకో విషయం ఏంటంటే మనకు రూమ్స్ అనేది చాలా తక్కువ కాస్ట్లో దొరుకుతాయి. మనం అక్కడ టికెట్స్ బుక్ చేసేటప్పుడే మనం రూమ్స్ కూడా బుక్ చేసుకోవాలి. మాకు తెలియక మేము బుక్ చేయలేదు. ఫ్రెండ్స్, మన ఆటో వాళ్ళకి శివసన్నిధి ట్రస్ట్ అని చెప్తే వాళ్ళు ఆటోమేటిక్గా మనకు తీసుకెళ్తారు అక్కడికి. జస్ట్ మనకు ఒక 3 కిలోమీటర్స్ ఉంటుంది శివసన్నిధి ట్రస్ట్. అక్కడ మొత్తం మన తెలుగు వాళ్ళది అది. మెయిన్ రోడ్డు మీద ఆటో దిగేసి మేము శివసన్నిధి ట్రస్ట్కి వెళ్తున్నాము. ఎందుకంటే ఆల్రెడీ మాతో ట్రైన్లో జర్నీ చేసిన వాళ్ళు ఆల్రెడీ ఇక్కడ శివసన్నిధి ట్రస్ట్కి వచ్చారు కాబట్టి వారికి తెలిసిన కాబట్టి వారితో పాటు మేము వెళ్తున్నాం. ఇప్పుడు మీకు శివసన్నిధి ట్రస్ట్ ఎలా ఉంటుందో మీకు అక్కడికి వెళ్ళాక వీడియో మొత్తం చూపిస్తాను. వీడియో ఇలాగే చూడండి. ముందుగా మాకు చాలా ఆకలేస్తుంది. ఫస్ట్ వెళ్ళాక తినడమే, ఎందుకంటే ట్రైన్లో ఎలాంటి ఫుడ్ ఏం తీసుకోలేదు. మేము తెచ్చుకున్న అక్కడ భోజనం చేసిన తర్వాత మేము నెక్స్ట్ వేరే రూమ్ వెళ్తాం. వేరే రూమ్కి వెళ్ళాలి. ఫస్ట్ మనం శివ సన్నిధిలో భోజనం చేశాక అక్కడ రూమ్స్ అనేది ఏం లేవు కాబట్టి వేరే కాడ ఈ పక్కనే వేరే అడిషనల్గా రూమ్స్ ఉన్నాయట వీళ్ళ సంబంధించిన వాళ్ళే. అక్కడికి వెళ్ళి ఫస్ట్ మనకి శివ సన్నిధిలో భోజనం అనేది ఎలా ఉంటుందో చూపిస్తాను. సేమ్ మన ఇంటి దగ్గర తిన్నట్టు ఇక్కడ మనకు ప్లేట్స్ ఇస్తారు. ప్లేట్స్ పాటు చట్నీ చాలా బాగుంటుంది. మన ఇంటి దగ్గర కూడా ఫుడ్ అలా ఉంటుంది, అంత బాగా చేస్తారు. ఎందుకంటే ఇక్కడ చేసే వాళ్ళంతా మన తెలుగు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు చేస్తారు. ఇక్కడ ఫుడ్ కూడా చాలా అంటే చాలా బాగున్నది. ఇక్కడ ఫుడ్ తిన్నాం. ఫుడ్ తినేసాక రూమ్కి వెళ్ళి అక్కడ ఫ్రెష్ అప్ అయ్యి ఈవినింగ్ గిరి ప్రదక్షిణ వెళ్దామని అనుకుంటున్నాం. ఎందుకంటే ఫస్ట్ మనం రెస్ట్ తీసుకోవాలని, ట్రైన్లో టైర్డ్ అయిపోయాం కాబట్టి రూమ్కి వెళ్ళి తినేసాక రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకొని వెళ్దామని ట్రై వెళ్తున్నాం. ఫస్ట్ మనకి ఫుడ్ చూసుకుందాం. ఇక్కడ చాలా అంటే చాలా బాగుంది. ఒక 2 వెరైటీస్తోని 3 కర్రీస్ వెరైటీస్తోని చాలా అంటే స్వీటు, పప్పు. ఫ్రెండ్స్, మా రూమ్ వచ్చేసి టెంపుల్ దగ్గరలో ఉంది. టెంపుల్కి మా రూమ్కి వచ్చేసి జస్ట్ 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇప్పుడు మా రూమ్ అనేది చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ అంటే ఇక్కడ మనం ముందుకెళ్ళి గల్లీలో ఉంటుంది, చూపిస్తాను. ఇక్కడ ఇదే ఫ్రెండ్స్ గిరి కొండ. ఈ గల్లీలోకి వెళ్తే మనకు మా రూమ్ వచ్చేసి వెళ్ళాక మనకు రైట్ సైడ్లో ఒకటి ఆశ్రమం ఉంటుంది. ఆశ్రమం దగ్గర రూమ్ ఉంటుంది, రమణాశ్రమం, యోగి రమణాశ్రమ కుమార ఆశ్రమం అది. ఇది పక్కనే మన రూమ్ ఉంటుంది, పింక్ హౌస్ అని మన రూమ్స్ ఉంటుంది. ఇక్కడ మన పింక్ హౌస్ అని వీళ్ళకి సంబంధించిన.
ఫ్రెండ్స్, రూమ్ నుంచి ఇప్పుడే ఫ్రెష్ అయిపోయి గిరి ప్రదక్షిణ బయలుదేరినాం ఫ్రెండ్స్. ఇప్పుడు నేను, శివ బ్రో, మురళీ బావ ఓకే, రూమ్ నుంచి టెంపుల్ వరకు జస్ట్ 1 కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడ వరకు బై వాక్ వెళ్ళి అక్కడ నుంచి మన టెంపుల్ ముందు నుంచి అక్కడ ఒకటి మన దీపం అక్కడ వెలిగి దీపం నుంచి అక్కడ మన గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలి. గిరి ప్రదక్షిణ వచ్చేసి మొత్తం 14 కిలోమీటర్స్ ఉంటుంది. మన టైం వచ్చేసి మినిమం 6 అవర్స్ అబోవ్ పడుతుంది. మన వీడియో ఇలాగే కంటిన్యూ ఉంటుంది. గిరి ప్రదక్షిణలో వీడియో అక్కడ మధ్యలో మనకి ఏమేమి ఉంటుంది, మన టెంపుల్స్ ఏమేమి వస్తాయో మొత్తం వీడియోస్లో అన్నీ కంపల్సరీ చూపిస్తాను. ఫ్రెండ్స్, మనం గుడి ముందు 2 దీపాలు తీసుకోవాలి. 2 దీపాలు తీసుకొని ఫస్ట్ ఒక దీపం గుడి ముందు వెలిగించి మనం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలి. మనసులో ఒక కోరిక కోరుకోండి బలంగా. ఆ కోరిక కోరుకొని అక్కడ దీపం మనం వెలిగించి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసుకోవాలి. ఇలా మనం నడుచుకుంటూ వెళ్తే రోడ్ సైడ్ ఉన్న టెంపుల్స్ అన్నీ దర్శనం చేసుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ గిరి ప్రదక్షిణ అయిపోయాక మళ్ళీ తిరిగి వచ్చి ఇదే ప్లేస్లో మళ్ళీ దీపం వెలిగించి మనం వెళ్ళాలి. ఫ్రెండ్స్, మనకు గిరి ప్రదక్షిణ వెళ్ళేటప్పుడు మనకు అష్టలింగాలు అనేవి వస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ మనం మొదట చూసుకుందాం అగ్నిలింగం. అగ్నిలింగంకి వెళ్ళి మనం దర్శనం చేసుకుని రిటర్న్ అవుదాం. ఫస్ట్ మనం అగ్నిలింగం లోపలికి కమాన్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వాలి. మనకు సెకండ్ వచ్చేసి నైరుతి లింగం. ఇప్పుడు నైరుతి లింగం చూద్దాం ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏంటంటే నైట్ టైంలో మనకు గుడులు అనేది క్లోజ్ చేసి ఉన్నాయి. కొన్ని వరకు మన గుడులు అనేది తెరిచి ఉన్నాయి. తెరిచిన వాటికి మేము వెళ్ళి దర్శనం చేసుకొని వస్తాం. కొన్ని మిగతావన్నీ కొన్ని క్లోజ్ చేసి ఉన్నాయి. నైట్ టైం కాబట్టి కొన్ని క్లోజ్ చేసి ఉన్నాయి. మనకు సెకండ్ వచ్చేసి యమలింగం, సారీ మన థర్డ్ వచ్చేసి యమలింగం. యమలింగంలో మనకు లింగం చూస్తాం. ఫ్రెండ్స్, మనకి ఈ గిరి ప్రదేశంలో అష్టలింగాలు అనగా 8 లింగాలు ఉంటాయి. మనకి వెళ్ళే దారిలో 8 లింగాలు ఉంటాయి. ఒక్కొక్క లింగాన్ని దర్శనం చేసుకుంటూ వెళ్ళాలి. వాయులింగం, యమలింగం, అగ్నిలింగం, నైరుతి లింగం, ఈశాన్యలింగం, అగ్నిలింగం అంటూ ఇలా చెప్పుకుంటూ పోతే 8 లింగాలు ఉంటాయి. ఒక్కొక్క లింగాన్ని మనం దర్శనం చేసుకుంటూ వెళ్తూ గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేయొచ్చు. మొత్తం 14 కిలోమీటర్ కాబట్టి మనకు టైం కూడా అంత ఏమనిపించదు. మనం దర్శనం చేసే టైంలో ఓం అరుణాచలయ శమయ అనుకుంటూ వెళ్ళాలి.
ఇంకో విషయం ఏంటంటే మనకు వెళ్ళే దారిలో మాకు ఇక్కడ కొంచెం రెయిన్, వర్షం అనేది స్టార్ట్ అయింది. అయినా కూడా మేము కొనసాగుతూనే ఉన్నాం మా దర్శనాన్ని. ఇలా మొత్తం 14 కిలోమీటర్ దర్శనం చేయడం జరిగింది. మేము తిరిగి గుడి చుట్టూ తిరిగి వచ్చేసరికి మాకు 14 కిలోమీటర్ టైం పట్టింది. ప్లస్ మాకు 4.5 5 hours time పట్టింది. ఫ్రెండ్స్, మేము చివరికైతే గుడి ముందుగా చేరుకున్నాం. 14 కిలోమీటర్ మేము మాకు టైం వచ్చేసి 4 గంటల 30 నిమిషాలు టైం పట్టింది 14 కిలోమీటర్ గిరి ప్రదక్షిణ చేయడానికి మాకు. మేము తిరిగి వచ్చి మళ్ళీ ఇక్కడ దీపం వెలిగించి ఇంటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మళ్ళీ రేపు మార్నింగ్ వచ్చేసి మన దర్శనానికి వెళ్ళాలి. ఇప్పుడు నైట్ టైం అయింది కాబట్టి గుడి క్లోజ్ ఉంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసాం. రేపు మార్నింగ్ అనేది దర్శనం కంప్లీట్ చేసిన తర్వాత మీకు వీడియో మొత్తం చూపిస్తాను. వీడియో ఇలాగే చూస్తుండండి, కంటిన్యూ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. వీడియో ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్, కంటిన్యూ. వీడియో నచ్చితే షేర్ చేయండి అందరికీ. అరుణాచలం వీడియో అక్కడ స్పెషల్ ఏంటో మన వీడియోలో మన నెక్స్ట్ టైం మన నెక్స్ట్ వీడియోలో ఇంకా నెక్స్ట్ వీడియోలో మరిన్ని కొత్త విషయాలు తెలుసుకుందాం. ఓం అరుణాచలాయ నమః. ఓం అరుణాచల.
కాదే, నువ్వు మాట తడబడతాను.
నత్తత.
నత్తి రాకుండా మంచిగా మాట్లాడితే మస్తు అనిపిస్తుంది.
ఫ్రెండ్స్, మేము గిరిప్రదక్షిణ చేసి కొంచెం అలిసిపోయినట్టున్నాం కాబట్టి మేము ఇక్కడ నుంచి మా రూమ్కి వెళ్ళడానికి ఆటో అనేది మాట్లాడుకుని వెళ్దామని అనుకుంటున్నాం. ఇక్కడ మన గుడి ముందుకు వచ్చి మళ్ళీ సెకండ్ దీపం మనం వెలిగించాలి. వెలిగించి విభూతి పెట్టుకోవాలి. విభూతి పెట్టుకుని మనం రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి మళ్ళీ రేపు మార్నింగ్ తిరిగి మన టెంపుల్కి వచ్చేసి దర్శనం చేసుకోవాలి. ఇక్కడ నుంచి మన రూమ్కి వెళ్ళడానికి ఆటో ఛార్జెస్ చాలా తక్కువ ఉంటుంది. ఆటోకి వెళ్ళడం చాలా సేఫ్ అని చెప్పుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.